దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు కలుగునుగాక. మీ అందరికీ నిజమైన సంతోషం, శాంతి, సమాధానం కలుగునుగాక. దేవుడు మహాకృపచేత ప్రతిదినము కూడా దేవుని సన్నిధిలో ఆయన వాగ్దానాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఆయన కృప కొరకు ఎదురు చూస్తూ ప్రతిదినము కూడా కొంత సమయం ఆయన సన్నిధిలో గడపటానికి దేవుడు మనకిచ్చిన ఈ ఉన్నతమైన భాగ్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈ ఉదయకాలం ఆయన వాగ్దానం ద్వారా మనతో బలపరచటానికి, మనలను నడిపించటానికి, మనలను శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో నింపటానికి ఆయన ఇష్టపడుతున్న దేవుడు. ఎందుకంటే లోకంలో ఉన్నవాటికంటే మనలో ఉన్నవాడు ఆయన గొప్ప దేవుడు కాబట్టి, మనం ఆయన పొందుకున్నాం కాబట్టి, ఆయన సన్నిధిలో మనం జీవిస్తున్నాం కాబట్టి ప్రతిదినము కూడా ఆయన వాగ్దానాల చేత బలపరచబడుతున్నాం. ఆ విధంగా మేము బలపరచబడుతున్నామని కామెంట్లో అనేక విషయాలు తెలియజేస్తూ ఉన్నారు. చాలామంది ప్రార్థనా అవసరతలు తెలియజేస్తున్నారు. మీ ప్రార్థనా అవసరతల కొరకు ఫోన్ నెంబరు క్రింద ఇవ్వబడుతుంది. ఆ ఫోన్ ద్వారా కూడా మీరు తెలియజేసి ప్రార్థన చేయించుకోవాల్సింది కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం కృపా వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయం 11వ వచనం. అందుకు యెహోవా నిశ్చయముగా నీకు మేలు చేయవలెనని నేను నిన్ను బలపరుచుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు మనకు ఎప్పుడు కూడా మేలు చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. మనం ఆపదలో ఉన్నప్పుడు, మన కష్టంలో ఉన్నప్పుడు, మన శ్రమలో ఉన్నప్పుడు ఆయన చూస్తూ ఏమాత్రం ఊరుకునే దేవుడు కాదు. ఏదో విధంగా మనకు చేయి ఇవ్వాలని, చేయి అందివ్వాలని, మనల్ని బలపరచాలని, మనలను తృప్తిపరచాలని, మనకి ఏదో ఒక మేలు రోజురోజు చేయాలని ఆయన ఆశించి మన ఎడల ఆయన ఎంతో జాలి, ప్రేమ కలిగిన వాత్సల్యపూర్ణుడై ఉన్నాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనం నిజంగా ధన్యులమై ఉన్నాం. ఈ దినాన్ని కూడా దేవుడు మనొకసారి మనతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను బలపరుస్తాను, నీకు నేను మేలు చేస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఈ దినాన్ని ఏ మేలు కోరి నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావో, ఏ విధమైన ఆపదలో నీవు ఉన్నావో, ఏ విధమైన శ్రమలో నీవు ఉన్నావో, ఏ వ్యాధితో కృంగిపోతున్నావో, ఇదిగో దేవుడు మాట్లాడుతున్నాడు. నీకు మేలు చేస్తాను, నేను నిన్ను బలపరుస్తాను. అనేక సమస్యలు మనలను కృంగదీస్తున్నాయి. ఎన్నో విధమైన లోక సమస్యలు, లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన కష్టాలు మనలను కృంగదీస్తూ ఉంటే దేవుడు మనలైతే చేపట్టుకుని లేవనెత్తుతున్నాడు. దేవుడు మనలను బలపరచడానికి, మనలను ఆయన ఉన్నతమైన స్థితిలో పెట్టడానికి ఇష్టపడుతున్న దేవుడు కాబట్టి ఇది నా ఏ సమస్య నిన్ను కృంగతీస్తుందో లే, దేవుని కొరకు మొరపెట్టు, మోకరించు. ఈ సమయంలో దేవుడు వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకో. ప్రభువా, దేవానికి స్తోత్రాలయ్యా, నీ సన్నిధిలో ఇదిగో ప్రభా, ఈ ఆపదలో ఉన్నాను, ఈ కష్టంలో ఉన్నాను, ఈ వ్యాధితో ఉన్నాను, ఈ సమస్యతో ఉన్నాను, దేవా నన్ను జ్ఞాపకం చేసుకొని మొరపెట్టున్న ప్రతి ఒక్కరిని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభా. నీవిస్తున్న వాగ్దానాలు నమ్మదగినవయ్యా. మేమైతే నాయనా వాగ్దానాలు నమ్మక అనేక సార్లు ప్రభా దేవా కష్టాలు అనుభవిస్తున్నాం, శ్రమలు అనుభవిస్తున్నాం. కానీ ప్రభా నీవైతే మేలు చేస్తాను, నీకు నేను బలపరుస్తాను, నిన్ను ధైర్యపరుస్తాను యా. ఎన్నోసార్లు నీ వాక్కు ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నావయ్యా. ఈ సమయంలో ప్రభా ఏ కష్టముతో నీ కుమార్తె నీ కుమారుడు మోకరించి నిన్ను అడుగుతున్నారు ప్రభా, వారి కష్టాలు తీర్చండి, వారి శ్రమ నుండి విడిపించండి, వారికి మేలు చేయండి. ఇప్పుడే వారి చేపట్టుకుని బలపరచు, లేవనెత్తు నాయన, వారిని ధైర్యపరచు నాయన. అటువంటి కృప నాయన ఏకీభించిన ప్రతి బిడ్డకి మీరే దయచేయమని మా పరమ తండ్రి మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.